Welcome to Telugu Bhoomi news.
చాలా మంది ఎంతో అందరూ సమీక్ష కృషితోని ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా మంది.
ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈ వేదిక పరిచయం చేసిన వ్యక్తులు జేపీ గారు, మాజీ చైర్మన్ కోటేశ్వర గారు, తాత సత్యం గారు, వీళ్ళందరూ మాకు మార్గదర్శకులుగా ఉండేది. వీళ్ళని చూస్తూ మేము పెరిగిన బిడ్డలమైన మేము వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, ఎంత కష్టపడితే అక్కడ నుండి ఈ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడికైతే తీసుకొచ్చిల్లో కష్టపడ్డ ఫలకాన్ని ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా ప్రస్తుతం ఉన్న మున్సిపల్ కమిషనర్ గారిని వేడు. ఆయన జ్ఞానం కోసం జ్ఞానం సంపాదించాలని తాపత్రయపడేవారు. కుల నిర్మాణం ఒకటే ఒక విషయం చెప్పిండు, కుల నిర్మూలన జరగాలని అంటే ఆర్థిక సమానత్వం రావాలని. ఈ ఆర్థిక సమానత్వం ఎట్లయితే వస్తుందంటే చదువుకుంటే, ఆర్థికంగా చదువుకుంటే జ్ఞానం.
డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నామంటే వారి కృషి, వారి ఎందుకు వారు ఇంత మరి మన బాగోగులు చూశారనేది అందరికీ కూడా మరి తెలుసు. మరి గత పాలించిన తర్వాత మన భారతదేశం మరి ఎలా ఉండాలి, ఎవరు మరి ఏంటి అనేది బాగా వారు ఇచ్చినటువంటి అన్నీ కూడా అధ్యయనం చేసి మరి మన భారతదేశం ఎలా ఉండాలి, భారతదేశంలో ఉన్నటువంటి కూడా ఎలా ఉండాలి అని మరి చూసి.
సో దయచేసి ఈ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు హక్కు మీద ఆయన చేయడం జరిగింది. ఈరోజు సోదరి మండల అధ్యక్షురాలైన జిల్లా
జమ్మికుంట బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని పూలమాల వేసి ఆ మహాత్మునికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. 1891 ఏప్రిల్ 14న జన్మించినటువంటి అంబేద్కర్ గారు మనకు తెలుసు. ఇప్పుడు ఈ రాజ్యాంగ ఫలాలు కుల మతాలకు అతీతంగా అనుభవిస్తున్నాం అంటే ఆయన భిక్ష వల్ల మనం అందరం అనుభవిస్తున్నాం. ఇవాళ ఆయన రాజ్యాంగాన్ని కాపాడేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. జై.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా జమ్మికుంట భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యం లోపల వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ రాజ్యాంగం అయితే 75 సంవత్సరాలుగా ఈ భారతదేశం దాన్ని అవలంబిస్తుందో, రాబోయే రోజులలో కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి భారతీయ జనతా పార్టీ ముందుకుంటుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పి మేమందరం ప్రమాణం చేస్తూ, రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలను అందించే విధంగా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ అంబేద్కర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రధాన పాత్ర ఏంటంటే అంబేద్కర్ గారి ఆలోచన విధానం కాబట్టి, ఆ రోజు మరి అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రచించినప్పుడు ఈ భారతదేశాన్ని 100 రాష్ట్రాలుగా విభజించుకోవచ్చనే గొప్ప వ్యక్తి కాబట్టి, అదే రకంగా ఈరోజు ఆర్టికల్ 2 ప్రకారం మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారతీయ జనతా పార్టీ రెండోసారి, అదేవిధంగా మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వందలాది నిధులు కేటాయించినప్పుడు కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళందరూ కూడా ఒక విధానాలు మార్చుకోవాలని మేము తెలియజేసుకుంటూ, ఈ రోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం.